హలో అండి, welcome back to our channel. నేను మీ కోమలిని. మొన్నటి వీడియోలో నేను వచ్చేసరికి పసుపు దంచడం అని చెప్పేసి ఒక వీడియో అయితే నేను పోస్ట్ చేశాను కదండి. ఆ వీడియోలో వచ్చేసరికి రోలు పూజించుకోవడం, అలాగే రోకళ్ళు పూజించుకోవడం అదంతా కూడా నేను ఆ వీడియోలో అయితే చూపించాను. ఈ వీడియోలో వచ్చేసరికి ఇక ఇంకా పసుపు దంచడం అయితే స్టార్ట్ చేసామండి. ఇక్కడ వచ్చేసరికి ఈ పద్ధతి వచ్చేసరికి అందరికీ ఉంటుందండి మ్యాక్సిమం నాకు తెలిసి. మా కళ్ళు అయితే ఇలాగ పసుపు దంచిన తర్వాత ఇంకా నెక్స్ట్ ఆ రోజు నుంచి ఇంకా ఏ పనైనా కూడా పెళ్లి పనులు అనేవి స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ పసుపు దంచడం అయితే మాకు ఇట్లా పెడతారు. తర్వాత బియ్యం చెరగటము అలాగా అన్నిటికి కూడా పిలుచుకొని ఇలాగ మేము సరదాగా అయితే చేసుకుంటాము. వెనకటి పద్ధతి అండి ఇవన్నీ కూడా. ఇప్పుడంటే అన్నీ ఫ్యాషన్ అయిపోయినాయి కాబట్టి కొంతమంది చేస్తున్నారు, కొంతమంది చేయట్లేదు. ఇక్కడ వచ్చేసరికి పసుపు కొమ్ములు కొంచెం తొందరగా నలగటం కోసం కొంచెం వాటర్లో అయితే ఒక పది నిమిషాల పాటు నానబెట్టారు. ఇలా నానబెట్టితే కొంచెం పసుపు కొమ్ము అనేది కొంచెం బాగా నాని తొందరగా అయితే మెదుగుతుంది అని చెప్పేసి, పైకి కొట్టేటప్పుడు ఇలా పైకి ఎగరకుండా ఉంటాయి అని చెప్పేసి ఇవాళ వాటర్లో అయితే నానబెట్టి ఇలా పసుపు కొట్టడం అయితే స్టార్ట్ చేశారండి. ఇలాగ ఐదుగురు ముత్తైదులతో ఇలా ఫస్ట్ దంచిన తర్వాత ఇంకా సరదాగా అందరం కింద కూర్చొని వాటిని పసుపుని మెత్తగా అయితే దంచి పసుపు అయితే తీయాలి. ఈ వచ్చిన పసుపుని మనం తరంరాల బియ్యంలో అయితే కలపాలండి. ఇవి కొంచెమైనా ఎంత వస్తే అంత, కొంచెం వస్తే కొంచెం, ఎక్కువ దంచగలిగితే ఎక్కువ, మొత్తం తీసి తరంరాల బియ్యంలో అయితే కలుపుతారు. ఇప్పుడు లాస్ట్లో నీకు మీకు చూపిస్తానండి ఇది నేను ఈ పసుపు ఎంత వచ్చిందో, దీన్ని ఎలాగా పసుపు కొట్టిన తర్వాత దీన్ని ఎలా పసుపు అయితే బయటికి తీస్తారో కూడా నేను చూపిస్తాను. దీనికి ఒక పేరు అయితే ఉంటుంది, అది కూడా నేను తీసేటప్పుడు ఆ వీడియోలోనే చెప్తాను, చూడండి ఒకసారి.
హైమావతి, నీ టైం అయితే కానీ పొద్దుగుతుంది.
అసలు ఆ పూలు రాలుతుంటే అది ఆరితో వజ్రకాయం పట్టుకోవడానికి తడైపోతా ఉంటుంది.
అందరూ ఎత్తుకోబాకు, వెళ్ళిపో.
రెండు నిమిషాలు ఒక వీడియో తీస్తున్నారు కొంచెం.
కూడా విజయవాడ వెళ్ళేది.
కొంచెం
నేను ఎక్కువే కాదు.
నీళ్లు పడేసి వాడేలే. నీళ్లు వాళ్ళు అక్కడ దాకా పోతారు కలిసి, అటే పోయేది.
అయ్యి కొట్టు.
కలిసిపోయిన వాళ్ళు ఏమన్నా కార్లో వస్తారా? అందరూ కలిసి కార్లో పోతారా?
ఏ సరిగ్గా కొట్టు.
బండి సేరో బండేగా.
ఆ ఇద్దరు పక్క పక్కన మాట్లాడుకుంటే
మధ్యలో పైకి
నేను
పోతే రెండు సంవత్సరాలు అయింది.
లేపు. తాడు కట్టుకొని
ఇందాక కలక్క నేను కొట్టింది చూసావా, అంత లేపు.
ఆయన తులసిని ఎక్కిస్తాం వాళ్ళకి మళ్ళీ.
పూలు కూడా అప్పుడు కింద పోతున్నాయి. పెడతాయి కింద.
ఆపు సంజీవా, పూలు తీసేస్తావు రాగలక మేము ఇంకా.
తీసేసేయండి మొత్తం దాంట్లో నలుగుతుంది.
అమ్మ ఇంక దంచిందమ్మా, ఎదిగిన జల్లెడ తెచ్చుకోపోయినా
మరి అది పడాలమ్మా, మరి దెబ్బ పడాల.
ఇంకా పడ మెత్తగా ఉండాలమ్మా.
ఆగమ్మా,
తీయమ్మా పూలు అడ్డం తీయంగా,
నేను కూడా కూర్చుంటా.
వేపలు పైకి తల్ల పెట్టి.
అన్ని కిందనే పడ్డాయి కానీ.
ఇదిగోండి ఐదుగురు ముత్తైదులు అందరు కొట్టిన తర్వాత ఇంకా అందరు సరదాగా మాట్లాడుతూ ఉంటే నేను మా చిన్నమ్మ మీ అందరు కూర్చొని ఇక్కడ పసుపు దంచడం అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ఇది వచ్చేసరికి మెత్తగా మెదగాలండి. ఎంత మెత్తగా మెదిగితే మనకి పసుపు అనేది అంత మెత్తగా అయితే దిగుతుంది కిందకి. ఆల్రెడీ కొంచెం ముందుకి ఫార్వర్డ్ చేసుకొని చూస్తే మీకు ఆ పేరు అనేది నేను చెప్తానని చెప్పే కదండి, ఈ పసుపు తీయటాన్ని ఏమని పిలుస్తారని చెప్పేసి ఆ పేరు ఆల్రెడీ దాంట్లో రివీల్ అయింది, మాట్లాడారు ఆ పేరుతో. మీరు ఆ పేరు విన్నట్టయితే కింద కామెంట్ చేయండి, లేదంటే ఈ పసుపు దంచిన తర్వాత తీసేటప్పుడు ఆ పేరునైతే నేనైతే చెప్తాను.
నీ నీకైతే పొడి పసుపు.
అది ఎగిరిపోకుండా మెదిగిద్ది నీకు ఒకేలాగా. అదనుకో ఇసుకలాగా తేలుతా ఉంటుంది ఇంకా. పట్టుకోండి.
దీన్ని ఏమంటారు ఇట్ట పట్టడానికి జల్లని?
వజ్రకాయం పడతాం.
వజ్రకాయ.
వజ్రకాయ మరి చెప్పాలి అందుకే వీడియోలో.
అమ్మ కాసేపు ఆరనిస్తే మళ్ళీ పొడి వచ్చింది.
వచ్చిద్దక్క.
తీసాను కాసేపు పాలు తెచ్చానా?
ఇది వచ్చింది కదా, మిక్సీ పెట్టైనా ఇంకా అది ఇది మొత్తం.
ఇదిగోండి, విన్నారు కదా, ఇట్లాగా ఒక గిన్నెకి ఒక క్లాత్ కట్టి వచ్చిన పసుపుని ఇలా చేత్తో అంటే కిందకి పసుపు అయితే దిగుతుంది. దీన్ని వజ్రకాయం పట్టడం అయితే అంటారు. వెనకట్లో అయితే ఇలాగే పిలుస్తారు, ఇలాగే అంటారు. దీన్ని వజ్రకాయం పట్టడం అంటారు. జల్లెడతో అయితే పట్టరండి, క్లాత్తోనే పడతారు. ఈ వచ్చిన పసుపుని మనం దీంట్లో అయితే వాడతాము. తరంబరాల బియ్యంలో దేవుడి దగ్గరికి ఏదైనా అవసరం అయితే వాడుకోవచ్చు. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో.